ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన మనస్సు, మన శరీరము, మన బుద్ధి ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం తొమ్మిదో అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఈ తొమ్మిదో అధ్యాయంలో కిందటి ఘట్టంలో దుర్వాస మహర్షి ఇంద్రుడి తాలూకా ముల్లోకాధిపత్యంలో ఉండేటటువంటి లక్ష్మి నశించిపోతుంది అని శపించిన తర్వాత ఇంద్రుడు దేవేంద్రుడు దుర్వాస మహర్షిని ప్రాధేయపడినా సరే వినిపించుకోకుండా అక్కడ నుంచి ఆయన వెళ్ళిపోతారు దుర్వాస మహర్షి. అలాగే దేవేంద్రుడు కూడా ఐరావతం ఎక్కి వెళ్ళిపోతారు అన్నటువంటి వరకు చెప్పుకున్నాం. ఇక్కడ నుంచి వచ్చినటువంటి ఘట్టం లక్ష్మి అంటే అర్థమేమిటన్నది తెలుస్తుంది. లక్ష్మి నశించిపోతుంది అని దుర్వాస మహర్షి శాపం ఇచ్చారు కదండి. లక్ష్మి నశించిపోతున్నది అంటే బీరువాలో పెట్టినటువంటి, లాకర్లో పెట్టినటువంటి డబ్బులు మాయమైపోతాయనా? కాదు కదా. బ్యాంకు బీరువాలో, బ్యాంకు లాకర్లో ఉండేటటువంటి బంగారం, వడ్డానాలు, దండకడియాలు ఇవన్నీ కూడా మాయమైపోతాయనా? అది కాదు కదా లక్ష్మి నశించిపోవడం అంటే. అసలు లక్ష్మి నశించిపోవడం అంటే అర్థమేమిటో ఇక్కడ చెప్తున్నారు పరాశరులు వారు. అద్భుతమైనటువంటి శ్లోకాలు, అద్భుతమైనటువంటి ఘట్టాలు. అసలు లక్ష్మి అంటే అర్థం సర్వ శుభలక్షణాలతో కూడుకునేటటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని లక్ష్మి అంటారు అని మనం సూచీమాత్రంగా కింద ఘట్టాల్లో తెలుసుకున్నాం. లక్ష్మి పోవడము అంటే, లక్ష్మి నశించిపోతుంది అంటే మెడలో ఉండేటటువంటి ఆభరణాల దగ్గర నుంచి, ఇంట్లో ఉండేటటువంటి డబ్బు దగ్గర నుంచి ఇవి అన్నీ కూడా మాయమైపోతాయి అనేటటువంటి కొంత అపప్రద అనుమానం సర్వసామాన్యంగా మనలాంటి మానవులకి రావడం సర్వసహజం. కానీ అది కాదు. లక్ష్మి అంటే అర్థమేమిటి అన్నది ఇక్కడ పరాశరులు వారు చెబుతున్నారు అద్భుతమైనటువంటి శ్లోకాలలో. అది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తతః ప్రభృతి నిశ్రీకం శశక్రం భువనత్రయం మైత్రేయాసి దపధ్వస్తం సంక్షీణౌ ఔషధీ విరుధం అన్నటువంటి శ్లోకంతో ఈ ఘట్టం ప్రారంభం చేస్తున్నాం. అయితే ఇక్కడ దుర్వాస మహర్షి ఇంద్రుడికి శాపం, దేవేంద్రుడికి శాపం ఇచ్చిన తర్వాత వెళ్ళిపోయారు. దేవేంద్రుడు కూడా ఐరావతం ఎక్కి తన అమరావతికి వెళ్ళిపోయారు అనుకుంటూ చెప్పుకుంటూ దుర్వాస మహర్షి శాపం ఎలా పనిచేసింది అన్నది ప్రారంభం చేస్తూ మైత్రేయ మహర్షికి పరాశరుడు వారు చెబుతున్నారు. ఓ మైత్రేయ, ఇక్కడ నుండి కూడా ఇంద్రునితో పాటు ముల్లోకాలలో ఉండేటటువంటి లక్ష్మి లేకుండా పోయింది అంటూ, లక్ష్మి అంటే భాగ్యలక్ష్మి లేకుండా ధ్వంసమైపోయింది అన్నారు. లక్ష్మి ఏమిటి, భాగ్యలక్ష్మి ఏమిటి? అది కదా మనం పట్టుకోవాల్సినటువంటి విశేషం. సర్వ లక్షణాలతో కూడుకునేటటువంటి ప్రకృతిలో లక్షణాలన్నీ క్షీణించిపోతున్నాయి, అది లక్ష్మి పోవడం. లక్షణాలు, ప్రకృతిలో లక్షణాలు ఏమిటి? ఆరు ఋతువులు ఇచ్చారు కదా మనకి. వసంత ఋతువు దగ్గర నుంచి ఫాల్గుణ మాసంలో వచ్చేటటువంటి ఋతువు వరకు ఆరు ఋతువులు ఇచ్చారు కదా. ఆ ఋతుధర్మం ఆ ఋతువులో ఖచ్చితంగా ఉండడాన్ని లక్ష్మి అంటారు. వర్షకాలంలో వర్ష ఋతువులో వర్షాలు బాగా పడి పంటలు బాగా పండి పండినటువంటి పంట యావత్తు కూడా సుభిక్షంగా ఉండి పండించిన రైతు, పంట కొనుక్కునేటటువంటి వర్తకుడు, వర్తకుడి దగ్గర ఆ పంటని తీసుకునేటటువంటి సామాన్య మానవుడి వరకు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండడాన్ని లక్ష్మి అంటారు కదా. అలాగే శరత్కాలంలో వచ్చేటటువంటి శరద్ ఋతువులో వచ్చేటటువంటిది వర్షాల కాలం జాగ్రత్తగా మీరు గ్రహించండి. ఇక్కడ వర్షకాలంలో పడినటువంటి వర్షాలకి కిందన ఉండేటటువంటి ఏరులో కానీ చెరువులో కానీ కిందన ఉండేటటువంటి బురద మొత్తం మీదకు లేస్తుంది. ప్రవాహంలో కూడా బురద నీరు బురద నీరు అంటారు. అదే వర్షకాలంలో ఉండేటటువంటి బురద నీరు శరత్కాలానికి వచ్చేసరికి ఎంత తేట తెల్లగా మారుతుంది. ఆ ఋతుధర్మం ఎంత చక్కనైనటువంటి ఋతుధర్మం. ఆ ధర్మాలు ఎప్పుడైతే తప్పవుతున్నాయో అక్కడ లక్ష్మి నశించిపోతున్నది. వర్షకాలంలో వర్షాలు పడడం ఆగిపోతున్నాయి. శరత్కాలంలో వర్షం పడనటువంటి వర్షానికి ఆ నీటిని శుద్ధి చేసేటటువంటి శరదృతువు తాలూకా తత్వం పోతున్నది. అక్కడ కదా లక్ష్మి నశించిపోతున్నది అంటూ ఓషధులు లతలు క్షీణిస్తున్నాయి. ఇక్కడ చెప్పినటువంటి శ్లోకం సంక్షీణౌ ఓషధీ విరుధం. ఓషధులు క్షీణిస్తున్నాయి, లతలు క్షీణిస్తున్నాయి. ఓషధులు అంటే జబ్బు చేసింది, జబ్బుకు సరైనటువంటి వైద్యం అందాలి. ఆ వైద్యం అందాలంటే సరైన ఓషధి ఉండాలి, మందు ఉండాలి. ఆ మందులు నశిస్తున్నాయి. చక్కగా చిన్నపిల్లలకి పూర్వకాలంలో జ్వరం వస్తే, ఈ రోజుల్లో అయితే మనం మాత్రలు హాస్పిటల్ అని పరిగెడుతున్నాం, కానీ పూర్వకాలంలో అలా చేసేవారు కాదు కదా. జలుబు చేసినా, దగ్గు చేసినా, జ్వరం చేసినా, ఒంట్లో ఏమాత్రం చిన్న తేడా వచ్చినా సరే ఒక తమలపాకు తీసుకొని దాని మీద ఆవదం వేసి ఆవదంతో బుర్ర మీద తాడు మీద పెట్టేవారు. అది అలాగా ఎంత జ్వరమైనా సరే అలాగా ఆ ఆమదం తమలపాకు తాలూకా ఆ ఓషధీ తత్వానికి జ్వరం అదుపులోకి వచ్చింది.
ఆ ఓషధులు లేనాడు చక్కగా మనిషికి, జీవికి, పుట్టిన ప్రతి ప్రాణికి అనారోగ్య హేతు అవుతుంది. అది అలక్ష్మి. లక్ష్మి అక్కడ క్షీణిస్తున్నారు. జాగ్రత్తగా ఇది తెలుసుకునే ప్రయత్నం. లతలు క్షీణిస్తున్నాయి అన్నారు. లతలు క్షీణించడం అంటే ఈ రోజుల్లో మనకి అర్థం కావాలి అంటే ఒక సన్నజాజి చెట్టు మనం పెంచుతున్నాం. ఆ సన్నజాజి చెట్టు పెంచితే అదేదో మూరడ పెరిగి ఆగిపోతే దానికి అందం ఉంటుందా? ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుందా? ఆ సన్నజాజి చెట్టు దానికి ఉన్న లక్షణం ఏమిటి? మొత్తం అల్లుకోవడం కదా, ఆ తీగన మొత్తం అల్లుకోవడం, చక్కనైనటువంటి పువ్వులు, దాని వాసన, ఆ సన్నజాజి చెట్టు దగ్గరికి వచ్చేసరికి ఉండేటటువంటి అద్భుతమైనటువంటి వాసన, ఇవి అన్నీ క్షీణించేటప్పుడు అక్కడ ఉండేటటువంటి లక్ష్మి క్షీణిస్తున్నారు. అది కదా ఇక్కడ పరాశరుల వారు చెప్తున్నారు. లక్ష్మి అంటే అర్థం లక్ష్మి నశించిపోతుందంటే బీరువా డబ్బులు మాయమైపోతాయి, మెడలో నగలు మాయమైపోతాయి అని కాదు. తర్వాత మరొక ఘట్టంలో మరొక లక్ష్మి అంటే అర్థం ఏమిటి చెప్తున్నారు పరాశరుల వారు, జాగ్రత్తగా గ్రహించండి. న యజ్ఞాః సంప్రవర్తంతే న తపస్యంతి తాపసాః నచ దానాది ధర్మేషు మనస్యక్రియే తదా జనః అన్నటువంటిది. న యజ్ఞాః యజ్ఞయాగాది క్రతువులు ఆచరించడం లేదు, నిర్వహించబడడం లేదు. తపస్సులు తపస్సులు చేయడానికి మనస్సు రావడం లేదు. దానం చేయడంలో, ధర్మం ఆచరించడంలో జనం తాలూకా మనస్సు ఉంచడం లేదు. ఇది లక్ష్మి అంటే అర్థం. యజ్ఞాత్ భవతి పర్జన్యః పర్జన్యాదన్న సంభవః అన్నటువంటిది ఒక మంత్రం. యజ్ఞయాగాది క్రతువుల నుంచి వచ్చేటటువంటి ధూమం ఆకాశంలోనికి వెళ్ళి ఒక మబ్బుగా మారి ఆ మబ్బు మరొక మబ్బుతో ఢీకొంటే అది వానలాగా వర్షంలాగా కురుస్తుంది. అది యజ్ఞాద్భవతి పర్జన్యః. పడినటువంటి వర్షాలన్నీ కూడా పడినటువంటి వర్షాలన్నీ కూడా భూమి మీద పడి చక్కనైనటువంటి పంటలను అందిస్తున్నాయి. యజ్ఞాద్భవతి పర్జన్యః పర్జన్యాత్ అన్న సంభవః. మానవుడికి, ప్రాణికి, ప్రకృతికి ఏమిటి అవసరమో అవన్నీ కూడా ఉద్భవింపబడుతున్నాయి అని ఆ శ్లోకం, ఆ మంత్రం తొలక అర్థం కదా. కానీ ఇక్కడ పరాశరుడు వారు చెప్పినటువంటి యజ్ఞాలు నిర్వహించబడటం లేదు. యజ్ఞాలు నిర్వహించకపోయేసరికి ఎన్ని సమస్యలు వస్తాయి? ప్రకృతి యావత్తు కూడా క్షోభిస్తుంది కదా. అలాగే తపస్సులు తన తాలూకా తపస్సు చేయడానికి మనస్సుకి అంగీకరించటం లేదు. తపస్సులు ఎవరైతే ఉన్నారో గౌతమాది మహర్షుల దగ్గర నుంచి అందరూ కూడా తపస్సు చేయడానికి వారి శరీరం సహకరించటం లేదు, తపస్సులు తపస్సు చేయడం లేదు అనేశారు. తర్వాత దానం చేయడంలో, ధర్మం ఆచరించడంలో జనం తాలూకా మనస్సు నిలవటం లేదు. ఇక్కడ దానం చేయడం మామూలుగా అందరికీ తెలిసినటువంటి విషయమే. ధర్మం ఆచరించడం అంటే ధర్మాచరణలో జనం తాలూకా మనస్సు ఉంచడం లేదు, నిలబడడం లేదు. ఈ ధర్మం మనం ఆచరించాలి. మానవుడి తాలూకా ధర్మం ఏంటి? విద్యుక్త ధర్మం. బాల్య, యవ్వన, కౌమార, వార్ధక్యములనేటువంటి దశలలో బాల్యంలో చేయవలసినటువంటి ధర్మం బాల్యంలో చేస్తూ, యవ్వనంలో చేయవలసిన ధర్మం యవ్వనంలో చేస్తూ, వృద్ధాప్యంలో వార్ధక్యంలో చేయవలసినటువంటి ధర్మాలు చెయ్యాలి కదా. ఆ ధర్మాలు చేయడం ఆచరించడంలో జనం తాలూకా మనస్సు ఉండటం లేదు. ఎప్పుడైతే ధర్మం క్షీణిస్తున్నదో అధర్మం ప్రబలుతుంది, దానం క్షీణిస్తున్నదో అదానం ప్రబలుతుంది, తపస్సు తాలూకా తపస్సుల తాలూకా తపస్సు క్షీణిస్తున్నదో ఆ బలం ఎప్పుడైతే తగ్గుతుందో రాక్షసులు ప్రబలుతారు, దైతేయులు దైత్యులు దానవులు అనేటటువంటి వారందరూ కూడా ప్రబలుతారు. ఇక్కడ అలక్ష్మి నశి ఇక్కడ అలక్ష్మి ఉన్నది, లక్ష్మి నశిస్తున్నది అని పరాశరుడు వారు అద్భుతమైనటువంటి శ్లోకాల్లో చెబుతున్నారు. ఇవి మళ్ళా మళ్ళా మనం వినగలమా? తపస్సుల తాలూకా తపస్సు ధ్వంసం అవుతున్నది, తపస్సు చేయటం లేదు అంటే ఈ రోజుల్లో తపస్సు అంటే బాబు కొన్ని వందల వేల సంవత్సరాలు కూర్చోవాలి, గడ్డాలు పెంచుకోవాలి, మన చుట్టూ పుట్టు మన చుట్టూ పుట్టలు పెరిగిపోయి మనం గడ్డాలు ఇంద్రసి గడ్డ, అది కాదు కదా తపస్సు అంటే. ఈ రోజుల్లోనే మనకు ఉండేటటువంటి ఒక మంత్రం రతం తపస్సత్యం తపస్సృతం తపశ్శాంతం తపో దమస్తపో శమస్తపో యజ్ఞం తపో దానం తపో భూర్భువస్వర్ బ్రహ్మై తదుపాస్యై తత్తపః, ఇవన్నీ కూడా తపస్సులే. రతం తపః, సత్యం తపః, శృతం తపః, దానం తపో, యజ్ఞం తపో, ఇవన్నీ కూడా తపస్సులే కలియుగంలోని. అవన్నీ కూడా ధర్మాచరణ, ఆ ధర్మ ధర్మం ఆచరించడంలో పోతున్నాయి. ధర్మం ఆచరించడానికి మనస్సు అంగీకరించటం లేదు. ఆ మనస్సు ఎప్పుడైతే ధర్మం ఆచరించడానికి అంగీకరించటం లేదో అధర్మం ప్రబలుతున్నది, అక్కడ లక్ష్మి నశించిపోతుంది అని ఆనాడే ఎవరు దుర్వాస మహర్షి శాపమే మైత్రేయ మహర్షికి చెబుతున్నారు పరాశరులు వారు. అది మన జీవితానికి ఎలా అన్వయం చేసుకోవాలి మనం? రతం తపః, సత్యం తపః, శాంతం తపః, దమస్తపః, శమస్తపః, ఇవన్నీ కూడా మనం ఈ రోజుల్లో ధర్మబద్ధంగా ఉండాలంటే జీవించవలసినటువంటి మార్గములు. రతం తపః సర్వకాల సర్వావస్థలు యందు భగవత్ భగవంతుడి పాదములు యందే మన మనస్సు లగ్నం చేసుకోవాలి. సత్యం తపః సత్యముగా నిలబడాలి, సత్యముగా మాట్లాడాలి, సత్యమే మాట్లాడాలి. ఇలా ఇలాంటివన్నీ కూడా ఆనాడు దుర్వాస మహర్షి శాపం వలన పోయాయి, లక్ష్మి నశించింది అన్నటువంటిది పరాశరుడు వారు చెబుతున్నారు. నిస్సత్వ సకలాలోక లోభాత్ ఉపహతేంద్రియా స్వల్పేపి బభూవస్తే సాభిలాష ద్విజోత్తమ. ఎక్కడైతే ధర్మం తగ్గి అధర్మం ప్రబలిందో, ఎక్కడైతే తపస్సుల తాలూక తపస్సు తగ్గి రాక్షసుల తాలూకా దైత్యుల తాలూకా దానవుల తాలూకా దానవుల తాలూకా ప్రక్రియ ప్రభావం పెరిగిందో అక్కడ సకల లోకాలలోని కూడా సత్వగుణం నశించిపోయింది అని ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. సత్వగుణం అంటే అర్థం అది కదా తెలుసుకోవాల్సినటువంటి విషయం. సత్వగుణమే లక్ష్మి. లక్ష్మి ఉంటే సత్వగుణం ఉంటుంది, లక్ష్మి లేని నాడు సత్వగుణం ఉండదు అని ఇక్కడ పరాశరుడు వారు స్వల్పేపిచ బభూవస్తే సాభిలాషాద్విజోత్తమ. కాలక్రమంగా ఆ సత్వగుణం తగ్గుతూ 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 లక్ష్మి నశించిపోయింది అన్నది ఇక్కడ పరా పరాశరుల వారు చెబుతున్నారు.
లక్ష్మి అంటే అష్టైశ్వర్యాలతో తులతూగడం అని కాదు కదా. సత్వగుణంతో కూడుకున్న లక్షణాలన్నింటినీ కూడా లక్ష్మి అని పేరు కదా. ఆ లక్ష్మి నశించిపోతున్నది ఎప్పుడో ఇవన్నీ కూడా ప్రబలుతున్నాయి. దైత్యులు, దానవులు వీళ్ళందరూ కూడా, రాక్షసులు వీళ్ళందరూ కూడా వారి బలం అధికమవుతున్నది అన్నది ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు ఈ శ్లోకంలో. యతః సత్వం తతో లక్ష్మీ సత్వం భూత్యానుసారి చ నిహి శ్రీకాణాం కుతః సత్వం వినా తేన గుణాః కుతః అన్నటువంటిది. ఎక్కడ సత్వం ఉంటే అక్కడ లక్ష్మి ఉంటుంది, ఎక్కడ లక్ష్మి ఉంటే అక్కడ సత్వం ఉంటుంది. ఎక్కడ సత్వం లేకపోతే అక్కడ లక్ష్మి నిలబడదు, ఎక్కడ లక్ష్మి లేకపోతే అక్కడ సత్వం ఉండదు కదా. జిహ్వాగ్రే వర్ధతే లక్ష్మి జిహ్వాగ్రే మిత్ర బాంధవాహ. సత్వగుణంతో ఉండాలి అంటే, లక్ష్మి నిలబడాలి అంటే మాటలలోనే ఉన్నది. మాట అంటే మాటే కాదు కదా, మనుగడ కూడా కదా. చక్కగా మనం సా సత్వగుణంతో ఉన్నట్లయితే లక్ష్మి నిలబడుతుందయ్యా అని పరాశరుడు వారు ఖచ్చితంగా చెబుతున్నారు ఇక్కడ. దాన్ని కదా మనం పట్టుకోవాలి. లక్ష్మి అంటే అర్థం సత్వగుణమే లక్ష్మి. మనకు ఉండేటటువంటి గుణత్రయాలలో తమో గుణం, రజోగుణం విడిచిపెట్టి సర్వకాల సర్వావస్థలయందు సత్వగుణాన్నే అనుసరించాలి. కొంతకాలం అయ్యేసరికి ఆ సత్వగుణాన్ని కూడా విడిచిపెట్టి ఈ గుణత్రయాలకి మించి పరమేశ్వరుడి తాలూకా పాద పద్మాదులను పట్టుకోవాలి అన్నటువంటిది ఈ పురాణం తాలూకా అంతరార్థం. అంచేత మరలా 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 ఇలాంటి ఘట్టాలు మనం చెప్పుకోవడం చాలా కష్టం. ఏదో పోతన భాగవతం, వ్యాస భాగవతం, అలాగే మిగతా భాగవతాదులలో మిగతా భారతాదులలో ఉండేటటువంటి ఘట్టాలకి ఈ పురాణంలో ఉండేటటువంటి ఘట్టానికి చిన్న చిన్న వ్యత్యాసాలు ఉన్నా సరే మూలం ఒక్కటే, అదే విష్ణు పదప్రాప్తి. మానవుడు చేయవలసినటువంటి కర్మాచరణ మొత్తము కూడా విష్ణు కైవల్యానికి చేరుకోవడానికే చెయ్యాలి. అంతే తప్పిస్తే ఏదో కల్పవృక్షం దగ్గరికి వెళ్ళి కాఫీ పొట్లం కావాలమ్మా అని అడిగినట్టుగా ఈ విష్ణు పురాణాన్ని వింటూ, విష్ణు పురాణాన్ని చదువుతూ సత్వగుణాన్ని కాకుండా రజ రజోగుణం తమో గుణానికి కారణభూతులైనటువంటి దైత్యులులాగా దానవులులాగా మనం తయారవ్వకూడదనే ఈ విష్ణు పురాణం మనం చెప్పుకోవడం. అంచేత అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పురాణాన్ని వింటూ ఉండండి. తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థదం శృణవతాం. ఎవరైతే ఈ పురాణాన్ని చదివి చెబుతారో వారికి తత్వం బోధపడుతుందని, ఎవరైతే ఈ పురాణాన్ని వింటారో వారికి సర్వ కామ్యములు సకాలంలో నెరవేరుతాయని పరాశరుడు వారు మొట్టమొదటి అధ్యాయంలోనే చెప్పారు. అంచేత అవకాశం ఉన్న వారందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. ముఖ్యంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. హరి ఓం. స్వస్తి.